హలో అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ అశ్విని ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా ఉల్లిపాయలతో అప్పటికప్పుడు ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చాలా బాగుంటాయి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా భలే ఇష్టంగా తింటారు ఈ ఉల్లిపాయ కట్లెట్స్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా బారుగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి వీటిని ఒక్కొక్కటి విడివిడిగా అయ్యేలా ఇలా బాగా కలుపుకోవాలి ప్రతి ముక్క సపరేట్ అయ్యేలా ఇలా బాగా కలుపుకొని కాస్త ఉల్లిపాయలోని వాటర్ బయటకు వచ్చేంత వరకు కలుపుకోండి ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా పొడి బియ్యం పిండి వేస్తున్నాను అండ్ ఒక రెండు స్పూన్లు దాకా శనగపిండి రుచికి తగ్గట్లుగా ఉప్పు ఒక వన్ స్పూన్ కారం వేసుకోండి మీరు కారం తక్కువ తినే అయితే కాస్త తగ్గించి వేసుకోండి అండ్ ఒక అర స్పూన్ జీలకర్ర ఒక అర స్పూన్ ధనియాల పొడి కాస్త కరివేపాకు వేసుకొని ఈ ముక్కల్లో ఈ పిండి ఈ మసాలాలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి ఉల్లిపాయ ముక్కలకి ఈ మసాలాలు అన్నీ బాగా పట్టి కాస్త ముద్దగా అయ్యేంత వరకు పిండంతా దగ్గరకు అయిపోయి కలుపుకోండి వాటర్ మాత్రం వేయక్కర్లేదు ఉల్లిపాయలోని వాటరే సరిపోతుంది ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను అండ్ కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న కట్లెట్స్ లాగా చేసుకోవాలి ఎంత కలిపినా సరే ఒక్కోసారి పిండి మరీ గట్టిగానే అనిపిస్తుంది అప్పుడు ఒక అర స్పూన్ వాటర్ వేసుకోండి సరిపోతుంది ఇలా పిండి అంతా బాగా కలిపి గట్టిగా ఉండాలి కలుపుకున్న తర్వాత తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోండి వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని కట్లెట్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి ఎక్కువ పిండి అవసరం లేదు కేవలం ఉల్లిపాయలతోనే ఉల్లిపాయ కనుక మీరు ఎప్పుడైనా తిన్నట్లయితే ఆ టేస్ట్లో చాలా బాగుంటాయి ఈ విధంగా చిన్న చిన్న కట్లెట్స్ లాగా చేసుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఈ ఉల్లిపాయ కట్లెట్స్ని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము డీప్ ఫ్రై అవసరం లేదు షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది నేను షాలో ఫ్రై కోసం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను ఆయిల్ వేడైన తర్వాత ముందుగా చేసుకున్న ఈ కట్లెట్స్ని ప్యాన్లో ఈక్వల్గా సెట్ చేసుకోండి స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి హై ఫ్లేమ్లో పెట్టారంటే త్వరగా మాడిపోతాయి లోపల సరిగ్గా ఉడకవు సో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి ఇవి పూర్తిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి అప్పుడే పైన క్రిస్పీగా ఉంటాయి లోపల సాఫ్ట్గా ఉంటాయి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా నచ్చుతాయండి ఇలా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేస్తున్నాను చక్కగా ఇలా ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి ఆయిల్ ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది తర్వాత వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి వీటికి కాంబినేషన్గా మీరు టొమాటో సాస్ అయినా తీసుకోవచ్చు చాలా బాగుంటుంది లేదా వట్టిగా ఇలా అయినా తినచ్చు పిల్లలైనా పెద్దవాళ్ళైనా భలే ఇష్టంగా తింటారండి ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివడం కోసం కూడా చాలా బాగుంటాయి స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి పిల్లలు ఇలా వేడివేడిగా చేసి పెట్టారంటే భలే ఇష్టంగా కూడా తింటారు డైలీ ఏం చెయ్యం కదండీ ఎప్పుడన్నా ఒకసారి కదా అప్పుడప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా తినచ్చు ఏం పర్లేదు తప్పకుండా ట్రై చేయండి ఈ ఉల్లిపాయ కట్లెట్స్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బై బాయ్